Audio Jungle.
పశ్చిమగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా రెండోసారి పార్టీ అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జనవరి ఇరవై ఐదు ఆదివారం భీమవరంలోని ఆనంద ఇన్ ఫంక్షన్ హాల్లో అతిరథ మహారథులు, జిల్లా నలుమూలల నుండి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో మంతెన రామరాజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలదండలేసి ఘనంగా నివాళులు అర్పించి పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కదలిపోతుంటేను విరపిరాయి మురిపాల ముత్యాలు దొరలుతాయి.
విధి విధానాలకు లోబడి మన అధ్యక్షులు గౌరవ మంత్రివర్యులు.
తెలుగుదేశం పార్టీ అంటే ఒక కార్యకర్తల పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణతో లక్షలాది మంది సుశిక్షితమైనటువంటి కార్యకర్తల పార్టీ ఈరోజు ఈ దేశంలో ఏదైనా ఉంది అని అంటే అది తెలుగుదేశం పార్టీ. అటువంటి తెలుగుదేశం పార్టీలో ఈరోజు మేము ఒక మంత్రిగా కన్నా అటువంటి తెలుగుదేశం పార్టీలో ఒక ఎన్టీఆర్, ఒక చంద్రబాబు, ఒక లోకేష్ లాంటి ఒక ఉన్నతమైన అత్యున్నతమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి పార్టీలో ఒక కార్యకర్తగా ఉన్నామని అంటే అది మా పూర్వజన్మ సుకృతంగానే మనందరం కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి తెలుగుదేశం పార్టీకి మన పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా మరి ఈరోజు రామరాజు గారు బాధ్యతలు స్వీకరించినందుకు ఆయనకి మొదటగా ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ వాస్తవాన్ని తెలియజేయండి. ఎందుకంటే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే అబద్ధాలకు అసత్యాలకు ఒక బ్రాండ్ అంబాసిడర్ ఇవాళ ప్రపంచంలో ఏదైనా ఉంది అని అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. అబద్ధాలకు అసత్యాలకు ప్యాంటు చొక్కా వేస్తే ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తుల్ని ఎప్పటికప్పుడు వాళ్ళ అబద్ధాలు అసత్యాలు ప్రజల్లో ఎండగట్టకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి తప్పే మరొకసారి జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కానీ, భావితరాల భవిష్యత్తు కానీ, మన పిల్లల భవిష్యత్తు కానీ ఇంకా శూన్యమైపోయేటువంటి పరిస్థితి. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారం ఇస్తే ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. మళ్ళీ ఇంకొకసారి తప్పు జరగకుండా ఈ రాష్ట్రాన్ని కాపు కాసేటువంటి పరిస్థితి మన నాయకులు కార్యకర్తలు భుజస్కంధాల మీద వేసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ.